కాబట్టి నేను ఏం చెప్తానంటే, వాటిని చూసి నువ్వు సువార్త చెప్పడం ఆగిపోవద్దు. ఆ కష్టాలు వస్తాయేమో అని చెప్పేసి ఆయన గురించి చెప్పడం ఆగిపోవద్దు. బాధలు వస్తాయేమో అని చెప్పేసి ఆయన గురించి చెప్పడం ఆగిపోవద్దు. నేను ఇబ్బందులు పడతానేమో అని చెప్పేసి సువార్త చెప్పడం ఆగిపోవద్దు. నేను శోధించబడతానేమో వాళ్ళ చేత అని చెప్పేసి సువార్త చెప్పడం ఆపొద్దు. నాకున్న అవకాశాలు పోతాయేమో, నన్ను చేర్చుకోరేమో, నాకు అవకాశం ఇవ్వరేమో, నన్ను దగ్గరికి రానివ్వరేమో, నాకు ఇచ్చే ఎవరేమో, అందుకనే సువార్త నేను చెప్పకూడదు అని దయచేసి తలంపులు కలిగి ఉండమాకండి. క్రీస్తు నిమిత్తము సర్వం పోగొట్టుకున్నాడు పౌలు. హల్లెలూయా. సర్వము పోగొట్టుకున్నారండి వాళ్ళు. మనము కూడా అలా నిలవబడాలి, మనము కూడా అలా జీవించాలి, మనము కూడా అలా ఉండాలి. దానికి ప్రతిఫలంగా రేపొద్దున పరలోక రాజ్యంలో యేసయ్య నీకు కనపరుస్తాడు. నీకు ఇవ్వవలసింది ఆయన ఇస్తాడు. అక్కడ నీకు మెప్పు ఉంది, అక్కడ నీకు సంతోషం ఉంది, అక్కడ నీకు ఆనందం ఉంది, అక్కడ నీకు నెమ్మది ఉన్నది. తాత్కాలికమైన కొద్ది వాటి నిమిత్తమే తట్టుకోలేక, ఓర్చుకోలేక, పోగొట్టుకోలేక చెప్పవలసిన ఆత్మకి మనం చెప్పకుండా వదిలేస్తే రేపొద్దున ఆ ఆత్మను బట్టి మనం ఎక్కడ అర్థం చేసుకోండి బిడ్డలారా. మనం ఏదో ఆ సేఫ్ జోన్లోకి వచ్చేసాము, గంప కిందకి వచ్చేసాము, ఒకరి గురించి మనకెందుకులే కాదండి. మన వల్లే దేవుడు ప్రజలందరినీ కాపాడాలని కోరుకుంటూ ఉన్నాడు, ప్రజలందరినీ పరరాజ్యాన్ని కోరుకుంటూ ఉన్నాడు. అర్థమవుతుందా మీకు? హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనం కూడా దానికి కృషి చేయాలి, కష్టపడాలి, నడవాలి, సహాయం చేయాలి, ప్రభు పరిచయం ముందుకు తీసుకుని వెళ్ళాలి. నాకెందుకులే ఇవన్నీ నాకు కలుగుతాయి, ఇవన్నీ ఇబ్బందులు వస్తాయి, ఇవన్నీ నాకు శోధనలు వస్తాయి అనుకున్నట్లుగా అయితే ఈ రోజున సువార్త నీ దగ్గరికి వచ్చేది కాదు. నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నవాడివి కాదు, ఈరోజు రక్షించబడేవాడివి కూడా కాదు. ఈరోజు మన దగ్గరికి వచ్చింది అంటే ఇదిగో సౌలులాగా చాలా మంది మన దగ్గరికి తీసుకొచ్చారు. వాళ్ళు కొట్టబడ్డారు, చెరసాల్లో పెట్టబడ్డారు, చంపబడ్డారు. వారి కుటుంబాలు మొత్తము కూడా మన కోసం బిడ్డలారా, మన కోసం హతులైపోయారు. ఒడిశాలో పాస్టర్ గారు ఎక్కడి నుంచో కాదు, మన ప్రాంతం నుంచి కాదు, వేరే దేశం నుంచి వచ్చాడు ఆయన. సువార్త ముగించుకొని తనుండే ప్రాంతానికి వెళుతూ ఉంటే ఆ చుట్టుపక్కల ఉండే అల్లరి మోక ఏం చేశారు తెలుసా? కారులో బయలుదేరి వెళుతుంటే కారు పాడైపోయిందని చెప్పేసి కారులో పడుకుంటే రాత్రి కిరసనాలు పోసే కారు తగలబెట్టేశారు. ఇంకా ఉందో సాక్ష్యం, ఇద్దరు పిల్లలు తాను చచ్చిపోయారు. తన భార్య తన కూతురు మాత్రమే బయట ఉన్నారు కాబట్టి, ఆ ఇల్లు దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళు బ్రతికారు. ఏం చేశాడు ఆయన? కుష్టి రోగులకు శుభ్రం చేసి కట్టుకట్టేవాడు డాక్టర్ ఆయన.
ఎంత సేవ చేశారు. అటువంటి వాడిని అల్లరమోక ఏం చేసిందో తెలుసా? మత ఉన్మాదులు గడ్డ పరుగులతో పొడిచి కిరోసిన్ పోసి కారు మీద తగలబెట్టి చంపేశారు. తర్వాత కోర్టుకు వెళ్ళిన తర్వాత తన భార్య క్షమించేసింది వాళ్ళని, ఒక్కళ్ళని కూడా శిక్ష వేయొద్దని చెప్పి క్షమించేసింది. చూడండి, ఇటువంటి వాళ్ళు ఎంతో మంది మీకు తెలియదు. ఇంకా విలియం కేరీ అనబడుతున్నటువంటి వ్యక్తి పశ్చిమ బెంగాల్ ప్రాంతానికి వచ్చాడు, కలకత్తాకి. దేవుని దర్శనం ద్వారా 40 భాషలు నేర్చుకున్నాడు ఆయన. 40 భాషలు, ఒకటి రాదు. అప్పుడెప్పుడో మొదలుపెట్టి ఇంగ్లీష్ నేర్చుకుందామని ఈనాటికి ఏబిసిడీలు దాట్లా. 40 భాషలు నేర్చుకున్నాడు ఆయన. వాడ ప్రయాణంలోనే పశ్చిమ బెంగాల్ సంబంధించినటువంటి ఆ భాష నేర్చేసుకుని గడ్డ మీద అడుగుపెట్టాడు ఆయన భారతదేశంలో. భార్య పిచ్చిదైపోయింది, కొడుకు చచ్చిపోయాడు, అయినా సరే నిలవబడి పరిచర్య చేశాడు ఆయన. ఇక్కడే చచ్చిపోయాడు ఆయన. ఇటువంటి సేవకులు ఎంతో మంది అండి. ఇవన్నీ మనకు తెలియదు, మనం చూడలేదు, మనం వింటలేదు. వాళ్ళ కష్టం, వాళ్ళ రక్తం, వాళ్ళ శ్రమ, వాళ్ళ యొక్క ప్రయాస వ్యర్థం కాకుండా ఈరోజు ఎర్రగుంటపల్లి బందెలదొడ్డి బజార్కి కూడా వచ్చింది. అయితే ఏంటంటే వాళ్ళు ఎక్కడా తీసుకొచ్చారు, మరి మనం ఎక్కడా తీసుకెళ్ళాలి? ఇప్పుడు చిన్నప్పుడు ఒక ఆట ఆడుకునేవాళ్ళం. ఏం ఆట తెలుసా మీకు? ఏం ఆట ఆడుకునేవాళ్ళు? ఒకడే విడుదల కూర్చున్నాడు, ఒకడు విడుదల కూర్చున్నాడు. వీడు వెళ్ళి టక్కట్ట అనుకుంటే వాళ్ళు పరిగెత్తుకుంటే వెళ్ళాలన్నమాట. అవునా? కో కో అంట, కో. ఇప్పుడు ఆ సేవకులు మందాకా తీసుకొచ్చి ఇప్పుడు మనకు అంటించారు, ఇట్లా అంటుకున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? నా వల్ల కాదు, నేను లేగలేను, నేను పరిగెత్తలేదు, నేను ఎడ కూర్చుంటాను, బాగుంది, అమ్మో నాకు భయం, పరిగెత్తు అన్నామా? లేదు. వాళ్ళు మన గ్రామాన్ని తీసుకొచ్చారు. నేనంటున్నా మన గ్రామానికి, మన గ్రామంలో ఉన్న మనకు వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనము మన గ్రామంలో ఉన్న గృహాల లోపలికి తీసుకుని వెళ్ళాలా, ఆ వ్యక్తుల దగ్గర తీసుకుని వెళ్ళాలి, ఆ బిడ్డల దగ్గర తీసుకుని వెళ్ళాలి. ఇది మన బాధ్యత. కానీ చాలా మంది మాకు సంబంధం లేదు అన్నట్టు బ్రతుకుతున్నారు. కాబట్టి ఒకసారి మీరు ఆలోచన చేస్తారని నేను మీకు తెలియపరుస్తున్నాను. మీరు చేయట్లేదని కాదు, మీరు చేయట్లేదని కాదు, మీరు తప్పనిసరిగా అంటున్నా, దేవుని ఆత్మ మనలో ఉంది. దేవుని ఆత్మ మనలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆగాలన్నా ఆగలేరంతే. వాక్కు పెళ్ళగించుకుని బయటకు వచ్చేసింది. ఒకవేళ నువ్వు సూది తీసుకొని కుట్లు వేసుకున్నా ఆ సమయం వచ్చేసరికి ఎట్లా తెలుసా? ఆగదు. ఒక్కసారి గేట్లు కనుక లేపితే ఎట్లాగొచ్చి మీద పడుతున్నాళ్ళు అలాగ చెప్పేస్తారు. హల్లెలూయా. నేను మీరు చెప్పట్లేదని అంటలేదు, చెబుతున్నా మీకు ఇంకా ప్రోత్సాహకరంగా ఉంటాయేమో అని చెప్తూ ఉన్నాను ఈ సమయాన. హల్లెలూయా. ఒకవేళ ఇందులో ఒకళ్ళు ఇద్దరు చెప్పకపోతే వాళ్ళకి ప్రేరణ వచ్చి వాళ్ళు ఇక నుంచైనా ప్రారంభిస్తారని చెబుతూ ఉన్నాను.
హల్లెలూయా. మరి కొంతమంది తెగించేసి ఆల్రెడీ నాకు అన్నీ తెలుసు, కాబట్టి నేను సావుకు తెగించి వారు చెప్తున్నాను అని వాళ్ళు ఉంటే వాళ్ళు ఇంకా బలం తెచ్చుకుని ముందుకు సాగుతారని చెప్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నేను చెప్తున్నాను, దాన్ని ముందు కొనసాగించండి. ఇకలోక సంబంధమైన వాటిని పోగొట్టుకుంటున్నాం అన్న ఉద్దేశంతో అవకాశం వచ్చినప్పుడు చెప్పకుండా మానొద్దండి. ఒకవేళ తీసుకెళ్ళి సెరసాల్లో ఎత్తి ఏని నమ్మామా, ఒకటి సువార్త చెప్పాల్సి వస్తే పర్వాలేదా?
తినండి.
ఒకవేళ చెబితే మనకు రావాల్సిన డబ్బులు రావేమో, మనకు పని ఇవ్వరేమో, మనకు ఉద్యోగం ఇవ్వరేమో, గమనించండి. మరి అటువంటి వ్యక్తుల దగ్గర కూడా మీరు ముందుకెళ్తారు, చెప్తారా?
చెబుతాండి.
మీ ఇష్టం అది. కానీ గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తిని దేవుడు, నేను నమ్ముతాను ఆ విషయాన్ని, ఒక వ్యక్తిని దేవుడు మన పక్కకి తీసుకొచ్చాడు అంటే ఎస్, వాళ్ళకి దేవుని మాటలు చెప్పాలి అనే ఉద్దేశం దాని వెనకమాల ఉంది, గమనించండి. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఎక్కడ వాళ్ళకి సువార్త చెబితే నాకు నష్టం కలిగిద్ది, నా కుటుంబానికి నష్టం కలిగిద్ది, నా ఉద్యోగానికి నష్టం కలిగిద్ది, నా వ్యాపారానికి నష్టం కలిగిద్ది అని చాలామంది వెనక్కి తీస్తారు. ఏంటది?
దేవుని మాట.
నేను కారు నడుపుతూ కూడా సువార్త చెప్పేవాడినండి. హల్లెలూయా. నేను కారు నడుపుతూ కూడా మీరు నమ్మరు, సువార్త చెప్పక నేను మాననండి. తిట్టుకోనివ్వండి, విమర్శించుకుని అరే ఈడొస్తున్నాడు ఏంట్రా బాబు అనుకోనివ్వండి. కానీ మనం దానికోసమే ఇక్కడ ఉన్నాం, దానికోసమే ఈరోజు ప్రభువుని నమ్ముకున్నాం, దానికోసమే ఈరోజు బ్రతుకుతూ ఉన్నాం, దానికోసమే జీవిస్తూ ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా ఇది అందరూ చేయవలసిందే బిడ్డలారా. హల్లెలూయా. నేను చెప్పిన వాళ్ళు ఎంతమంది రక్షించబడ్డారో నాకు తెలియదు, ఎంతమంది కాపాడబడ్డారో నాకు తెలియదు, ఎంతమంది ప్రభు దగ్గరికి వచ్చారు బ్రదరు నాకు తెలియదు, ఎంతమంది బాప్తిజాలు తీసుకున్నారు నాకు తెలియదండి. కానీ చెప్పమన్నాడు యేసయ్య, నేను చెబుతూ వస్తున్నాను, వాళ్ళ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. చర్చి పక్కనే అంట ఇల్లు. నన్ను వెళ్తా వెళ్తా బ్రదర్ ఎక్కించుకుని వెళ్తా ఉంటే మామగారు చాలా బలహీనలు అయ్యి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అందరికి చెప్పేసి కళవంతు వచ్చిందనమాట. చింతలపూడి వచ్చిన తర్వాత బాబాయ్ చర్చికి వెళ్తారన్న, అబ్బే చర్చికి వెళ్ళమంట. అదేంటి బాబు అలా అంటున్నారు? యేసుక్రీస్తు వారు మన కోసం భూమి మీద దిగి వచ్చాడు, రక్తాన్ని కార్చాడు, ఆయన నమ్ముకుంటే మన పరలోక రాజ్యం ఉంది, దాంతోపాటు స్వస్థత కలుగుతుంది, విడుదల కలుగుతుంది, ఎన్నో దెయ్యాలు పోయాయి, ఎంతోమంది సైతము కూడా బాగుపడ్డారు నాయన, నీకు తెలియదు ఆ విషయము అంటే, వినపడుతుంటే అండి, పక్కనే కదా వినపడుతుంది, కానీ వెళ్ళరట. నేనన్నా ఇదే పరిస్థితి నాకు వచ్చింది నా కుటుంబంలో, నా బిడ్డకి వెళ్ళాను, నా బిడ్డ బాగుపడింది.
ఆమేన్.
నాకు అదే పరిస్థితి వచ్చింది. పాలు తాగే పిల్లోళ్ళలాగా పాకుండి తిరగాలి, కీళ్ళవాతంతోనే బాధపడుతుంటే దేవుడు నన్ను స్వస్థపరిచాడు, నాలో ఉన్న దెయ్యాన్ని వెళ్ళగొట్టాడు. నేను అంటున్నా, ఇన్ని ప్రయత్నాలు చేసావు కదా, పక్కనేగా చర్చి, ఒక ప్రయత్నం చేయి. నేను అలాగే చేసా, నిజమైన దేవుడిని తెలుసుకున్నాను.
హల్లెలూయా అని నేను చెప్పా. వెంటనే ఆయన అట్లా అడ్డం తిరిగి సీట్లో ఉన్నాడు, ఎగ్గిరి తనలా నన్ను తన్నిండా? తనలేదండి, మామూలుగా అన్నాడు. సరే బాబు అన్నాడు. నేను ప్రార్థన చేస్తానులేండి ఆవిడ కొరకు అన్నాను. దిగి వెళ్ళిపోయారండి. ఒకవేళ ఆ టైంలో తుక్కును మూసినా
చూసుకొని రా.
రావట్లేదు. నిజం, మీ సీరియస్లీ మాట్లాడుతున్నా. వాళ్ళు కొట్టినా ఉమ్మూసినా మీకు తెలియదా? పేడకలాపు జరుగుతున్నారు సేవకుల మీద, సువార్తకుల మీద, తెలియదా మీకు? బండ బూతులు తిడుతున్నారు, అమ్మల్ని కూడా తీసుకొస్తున్నారు. వాళ్ళ సంస్కారం అది, మనం చేసేది ఏమీ లేదు. కానీ మన సంస్కారం అది నేర్పలేదు. వాడు పేడ పోసిన అని చెప్పేసి మనం పేడ బొమ్మలు వేసేయ ఏమన్నాడు?
క్షమించమా.
దీవించండి అన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ మాట్లాడుకుంటాకేనండి. లైవ్లోకి వచ్చిన తర్వాత మీరు కూడా మారిపోతారంతే. వినువారు మాత్రమే ఉన్నారంట, గ్రహించడం లేదంట. వినువారు మాత్రమే, హృదయము కొవ్వుతో నింపబడిందంట. ఏదో అనుకోటాకేనంట దేవుని మాటలు, పాటించడానికి ప్రభుకి స్తోత్రం కలిగి ఉంది.
ఆమేన్.
అలా అయితే యేసే అసలు చెప్పడు.
అవును.
నువ్వు పాటించాలి, వాటి ప్రకారం బ్రతకాలని ప్రభు మాట్లాడుతున్నాడు.
ఆమేన్.
బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపడతాడు. నేను చెప్తున్నాను బిడ్డారా, పౌలు సౌలుగా ఉన్నప్పుడు దేవునికి వ్యతిరేకి, కానీ దేవుడు తెలుసుకున్న తర్వాత గొప్ప పరిచర్య చేశాడు. ఎంతో ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించి ఎంతో మంది రక్షించాడు, కాపాడాడు. ఈరోజు మనము కూడా అలాగే చేయుదుము గాక, అలాగే పరిగెట్టుదుము గాక, అలాగే ప్రయాసపడుదుము గాక. ప్రభు కొరకు అనేక ఆత్మలు మనం పట్టుకుందుము గాక, రక్షణలోనికి తీసుకొచ్చుదుము గాక, పాప నుంచి బయటికి విడిపించుదుము గాక. మన కుటుంబాలను, మన బంధువులను, మన స్నేహితులను, మన ఇరుగు వారిని, మన పొరుగు వారిని, మన గ్రామస్తులను, మన దేశంలో ఉన్న అనేకులకు రక్షణ సువాసనను మనం చూపించుదుము గాక. హల్లెలూయా.